హాయ్ అండి, welcome back to my channel rojagopivlogs. ఈ వీడియో ఇంతకు ముందే చూశారు కదా, 10 డేస్ బ్యాక్ ఒక వీడియో అప్లోడ్ చేశాను. పిల్లలు స్కూల్లో డాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన వీడియో అనమాట ఇది. సో ఆ రోజు వీడియో అప్లోడ్ చేస్తే చాలా మంది కమెంట్స్ పెట్టారు, చాలా బాగున్నారు పిల్లలు, బాగా రెడీ చేశారనేసి. ఇంతకు ముందు అయితే నేను ఇలా పిల్లల వీడియో అయితే పెట్టలేదన్నమాట. సో ఆ వీడియోకి అయితే చాలా రెస్పాండ్ వచ్చింది, మంచిగా అందరూ రిసీవ్ చేసుకున్నారు కమెంట్స్లో. ఆ రోజు తీసుకున్న మినీ వ్లాగ్ అనమాట, సరదా సరదాగా చేసాము, చూసేయండి. వేడి వేడి దోశలు వేస్తున్నా ఫ్రెండ్స్. ఆల్రెడీ 2 దోశలు వేసాను, మామూలుకి తింటున్నావు అక్కడక్కడ మామూలు. ఇది మా ఆయన కోసం వేస్తాను అనమాట. చెప్పలేము, మాడిపోయినా ఆశ్చర్యం లేము, ఫోన్ అవసరం లేదు దోశ. ఏదో ఒకటి మాట్లాడతావు, మాట్లాడి అక్కడ ఉండి నేను పనిచేసినప్పుడు ఏదో ఒకటి అంటావుగా. వేడి వేడి దోశలో,
ఎవరు మీరంతా ఏ గ్రహం నుండి వచ్చారే?
వేడి వేడి దోశలో పల్లి చట్నీ అలా వేసుకొని తింటుంటే ఏనములు ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి మాట్లాడాలి ఫ్రెండ్స్. ఏదో ఒకటి మాట్లాడకపోతే దోశ వేస్తున్నాను దోశ వేస్తున్నాను అని చెప్పకూడదు, బాబులు ఏదో ఒకటి మాట్లాడాలి.
ఎవర్రా మీరంతా ఏ గ్రహం నుండి వచ్చారా?
దోశల కంటే లేదు కనిపించట్లే. అమృత ఇంకోటి వేస్తారు. దాదా దాదా రా, ఎంగలా మొహాట పడకు, దోశకా దోశలు తిను.
కుమ్మి
పర్లేదు ఫ్రెండ్స్, బాగానే వచ్చింది దోశ. మా ఆయన కోసం అంటే నేను ప్రేమగా చేస్తా కాబట్టి మంచిగా వచ్చింది, మరి మాడిపోలేదు.
నా మానాన్ని నేను మాడిపోయిన మసాలా దోశ తింటుంటే వినబడి వినబడినట్టు, కనబడి కనబడినట్టు.
ఇంకా మీరు ఈ మధ్య కొంచెం కామెడీ స్కిట్స్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి? మా వారు ఇలా చేస్తున్నారు, మీరంటే బాగానే చేస్తారు అనుకోండి. మా ఆయన మంచిగా ఇద్దరు ముగ్గురు అయితే మంచి కామెంట్స్ పెట్టారు, బ్రదర్ బాగా చేస్తున్నారు అనేసి. సో ఇంకా ఇలానే చేస్తూ ఉంటాం. ఇంకా మీరు ఇంకా బాగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి ఆలోచించి ఇంకా మంచి మంచి స్కిట్లు అయితే చేస్తాం అనమాట. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి.
ఈ అమ్మాయి అయితే చూడటానికి నచ్చదు కానీ 5 దోశలు వేసింది.
మా అక్క పిల్లలు కానీ మా పిల్లలు కానీ చాలా తక్కువ తినడం, అందుకే అట్లా సన్నగా కట్టెపుల్లలాగా ఉంటారు అనమాట. శుద్ధ పూసని లాగా సన్నగా కట్టెపుల్లలాగా ఉంటారు వీళ్ళు.
పిల్లలు వెళ్ళిపోయారు, హడావుడి వాళ్ళని రెడీ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా హడావుడి అంతా అయిపోయింది. ఇంకా మేము దోశలు వేసుకుంటున్నాం అనమాట. నేను తినట్లేదు, మా అమ్ములకి మా వారికి వేస్తున్నా. తర్వాత నేను ప్రశాంతంగా వేసుకొని తింటాను. నేను నాకు ఏదైనా తినడం అనేది
అంటే అదేంటిదో అంటే ఇప్పుడు పెసర దోశ మినప దోశ చూసా, ప్రశాంత దోశ అంటే మేము ప్రశాంతంగా దోశ అట్లా
అంటే నాకు ఏదైనా కూడా ప్రశాంతంగా తినడం అంటే ఇష్టం. ఎవరు లేనప్పుడు ఎవరు లేకుండా ప్రశాంతంగా తింటే ఇష్టం, అట్లా ప్రశాంతంగా తింటే ఇష్టం అనమాట.
పెసర దోశ మినప దోశ తెలుసు కానీ ప్రశాంతం దోశ ఏంటో నాకు అని
ప్రశాంత దోశ కాదు, ప్రశాంతంగా.
ప్రశాంతంగా అందరూ అయిపోయాక ప్రశాంతంగా దోశ వేసుకుని తింటా అంటే అదేం దోశ అనుకున్నాం మేము.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇలాగే నా ఛానల్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అట్లా కాదు, ఇది అట్లా తీసుకో
ఏంటంటే నమ్ములు ఏంటమ్ములు
గంట తీసుకుని అయింది
వచ్చి అంటే దోశ తీసుకుంటా కదా, అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా నేను వ్లాగ్స్ ఏదైనా చేసేటప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు రొటీన్గా మనం ఏం చేస్తున్నాం అది చూపించడం కాకుండా దాంతోపాటు నేను నా చిన్నప్పుడు స్టోరీస్ అవి కూడా చెప్తూ ఉంటాను, పార్ట్ 1 పార్ట్ 2 లాగా అవి కూడా చూసేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి.
అది చెప్పక్కర్లేదు. వీళ్ళైతే చిన్నప్పుడు వీళ్ళమ్మ దోశలు వేస్తే పల్లి చట్నీ కాదు టీలో వేసుకుని తినేటోళ్ళు.
అవును ఫ్రెండ్స్, నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను, వీళ్ళ
వీళ్ళ ఏంది ఈ ఘోరాలైనా నేను చూడలేకపోతాను ఇప్పటికి కూడా.
చాలా మంది కూడా దోశలు టీలో తింటారు. కావాలంటే మీరు కామెంట్ చేయండి, మేము కూడా తింటామని కామెంట్ పెడతారు. చిన్నప్పుడు మా అమ్మ దోశలు చేస్తే ఇలా చట్నీ, అసలు నాకు పల్లి చట్నీ తెలియదు తెలుసా. చిన్నప్పుడు నేను khammam వచ్చిన తర్వాత పల్లి చట్నీ అని చెప్పి అనుకున్నా, టీలోనే తినేదాన్ని. టీ అయితే అసలు ఇంకా ఈ గ్లాస్ నిండా టీ పోసుకొని 2-3 దోశలు, మళ్ళీ దోశలు అంటే ఇలా పలసగా కాదు, ఇట్లా మందంగా ఉండాలి, పుల్లట్లా కొంచెం పులిసిపోయినట్టు ఉంటాయి అనమాట. అవి టీలో తింటుంటే ఆహా ఉంటది. అంటే చాలా మంది మళ్ళీ టీలో కారపూస కూడా తింటారు కదా, తెలంగాణలో కొంతమంది ఇట్లానే తింటారు అనమాట. నేను ఇట్లనే తినేదాన్ని. తర్వాత మా వారు ఏమన్నారంటే టీలో తింటే దోశలు అని చెప్పి అన్నారనమాట. కానీ నాకు అది ఫస్ట్ నేను అట్లనే తింటా, ఇప్పుడు కూడా తింటా నేను.
శుద్ధ పూస.
వ్లాగ్ అయితే మా పిల్లలతో ఇలా హడావుడిగా సందడి సందడిగా గడిచిపోయిందండి. పిల్లల డాన్స్ కూడా చూసేయండి మీరు. ఏంటంటే ఇక్కడ ఈ సాంగ్స్ నేను తీసేసాను అనమాట, ఎందుకంటే కాపీరైట్ పడతాయి కాబట్టి మనకి వాళ్ళు వేసిన సాంగ్స్ మీకు అర్థం కాకపోవచ్చు. సో ఏంటంటే నేను మ్యూజిక్ యాడ్ చేశాను. ఇంకా ఇక్కడ వేస్తున్న పాప మా పెద్ద పాప అనమాట, మిడిల్లో ఉన్న పాప హాఫ్ సారీ వేసుకుంది కదా బ్లాక్లో, మీరు చూసారు కాబట్టి వెంటనే గుర్తుపెడతారు. వీళ్ళు ఏంటంటే ఒకే డాన్స్లో చాలా సాంగ్స్ అయితే చేశారనమాట పిల్లలందరూ కలిసి, గ్రూప్ డాన్స్ అనమాట. సింగిల్ కూడా వేశారు, కానీ ఏంటంటే నాకు లెంత్ సరిపోక నేను వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట. ఇంకా వేరే వీడియోలు కూడా పెట్టాను చిన్న పాపది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వీడియోలో అయితే పెద్ద పాప అనమాట.
మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉంటారండి. అన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే పెద్ద పాప అయితే ఇప్పుడు ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ అనమాట. ఇప్పుడు ఫిఫ్త్ అయిపోయి సిక్స్త్కి వస్తుంది అనమాట. వీళ్ళు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి ఉన్న ప్రోగ్రామ్స్ కానీ డాన్స్లు అన్నీ నేను దాచిపెట్టుకున్నాను. కానీ ఎప్పుడు నేను ఎక్కడ ఇన్స్టాగ్రామ్లో కానీ టిక్టాక్లో ఎక్కడ అప్లోడ్ చేయలేదన్నమాట. సో ఫస్ట్ టైం అనమాట యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. కానీ వాళ్ళతో ఉన్న మెమోరీస్ అన్నీ చాలా భద్రంగా దాచిపెట్టుకున్నాను. ఎందుకంటే అవన్నీ మనకు అపురూపం కాబట్టి వాళ్ళవి. వాళ్ళు అలా ఎదుగుతూ అలా మన కళ్ళ ముందు అలా ఎదుగుతూ ఉంటే ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఉంటుంది తల్లికి. సో నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. Thank you, bye.